హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్లో మా ఇంటి దగ్గర ఉన్న ఫర్నిచర్ అన్నింటికి కూడా పాలిష్ అనేది పెడుతున్నాను. సో ఈ పాలిష్ ఎలా పెడుతున్నాను అనేది పూర్తిగా చూడండి. సో నా ఇంట్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఫర్నిచర్ అంతా కూడా చాలా రోజులు అయిపోయింది పాలిష్ పెట్టి. ఇవైతే చాలా అంటే చాలా పాడైపోయాయి, వైట్గా వచ్చేసాయి అన్నమాట. పాలిష్ మొత్తం కూడా పూర్తిగా పోయి ఇలాంటి వాటిని తళతళ మెరిసేలాగా ఎలా చేశానో చూడండి. సో ఇంతకు ముందు అయితే పాలిష్ పెట్టే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత పాలిష్ పెట్టించే వాళ్ళము. అలాగే అంటే పాలిష్ పెట్టడం అంటేనే చాలా పెద్ద పని అనుకునే వాళ్ళము. అలాగే పాలిష్ పెట్టేవాళ్ళు కూడా క్లాత్తో పెట్టేవారు. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఇప్పుడు పాత వాటిని కూడా కొత్త వాటిలాగా చాలా అంటే చాలా ఈజీగా మార్చేసుకోవచ్చు. సో ఒక రెండు మూడు గంటలు టైం తీసుకున్నాము అంటే ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అన్నింటికి కూడా చాలా ఈజీగా పాలిష్ అనేది వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే పాలిష్ ఎలా వేసానో చూడండి, ఏ పాలిష్ తీసుకున్నానో, ఎలాగా వీటికి ఫినిషింగ్ టచ్ అనేది ఇచ్చానో అన్నీ కూడా వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో అయితే మన ఛానల్లో వ్లాగ్స్ని పెడుతున్నాను కాబట్టి ఇలాగా వ్లాగ్ లాగా ఈ వీడియోని అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. First అయితే ఇంట్లో ఉన్న వుడ్ ఫర్నిచర్ మొత్తానికి కూడా ఇలా పాలిష్ వేయడం కోసం నేనైతే ఇలాగా టచ్ వుడ్ని అయితే తీసుకొచ్చాను అనమాట. ఏషియన్ పెయింట్ వాళ్ళ టచ్ వుడ్ తీసుకొచ్చాను. ఇదైతే మనకి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఎలాంటి మరకలు లేకుండా చక్కగా మనం వేసింది వేసినట్టుగా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో మనం ఎండలో పెట్టేసామంటే మాత్రం డెఫినెట్గా పైన ఉన్న ఈ పాలిష్ అనేది పోతుందన్నమాట. కలర్ అనేది అంత బాగా కనిపించదు. ఈ ఫర్నిచర్ మొత్తం ఇంట్లో ఉండేదే కాబట్టి ఇలా నేను ఏషియన్ పెయింట్ వాళ్ళ టచ్ వుడ్ అనేది తీసుకున్నాను. ఇంతకు ముందు అయితే పాలిష్ అనేది విడిగా ఉండేది. సో అది మనం వేస్తే సరిగ్గా వచ్చేది కాదనమాట. అలా ఇబ్బంది లేకుండా ఇప్పుడైతే మనమే ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే ఒక టిన్నర్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. టిన్నర్ బాటిల్ వచ్చి మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది అంతే. ఇక్కడ వచ్చి ఏషియన్ పెయింట్ వల్ల టచ్ వుడ్ అనేది తీసుకున్నాను. ఇది వచ్చి దీని మీద ఎంఆర్పి అయితే టూ ఫార్టీ ఫోర్ అలా ఉంది. ఇంకా మనకి షాప్లో అయితే టూ వన్ సిక్స్టీ తీసుకున్నారనమాట. సో తీసుకున్నారు. ఇంకా టిన్నర్ బాటిల్ అయితే ఆల్రెడీ ఇంట్లోనే painting అది వేయించాం కదా ఈ మధ్య. ఆ బాటిల్ అయితే ఒక ఫుల్ బాటిల్ ఒకటి ఇంట్లో ఉంది, ఓపెన్ చేసింది కూడా ఉంది. ఇంకా నేనైతే ఫుల్ బాటిల్ కింద ఉంది కదా అని దాన్ని యూజ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి నేనైతే ఈ లిడ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇది కాస్తంత టైట్గా ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేసుకుంటున్నాను. సో ఈ మూత మనం తీసుకుని వేసుకున్న వెంటనే మళ్ళీ పెట్టేసుకుంటే ఇది లోపల ఉన్న లిక్విడ్ అనేది తిగ్గా అయిపోకుండా ఉంటుంది. గాలి తగిలిందంటే కాస్తంత తొందరగా చిక్కబడిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇది ఒక మగ్లోకి అయితే తీసుకుంటున్నాను. ఏదైనా ఒక ప్లాస్టిక్ మగ్ తీసుకోండి. దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. కాకపోతే నేను తీసుకున్న మగ్గు కూడా పాతదే, అంటే సిమెంట్ వర్క్కి టైల్స్ వేసేటప్పుడు యూజ్ చేశారన్నమాట ఈ మగ్ని. మళ్ళీ పక్కన పెట్టేసాను, మళ్ళీ టైల్స్ వేసే వాళ్ళు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు, ఇంకా వర్క్ అనేది ఉంది కదా అని. సో ఈ మగ్ అయితే తీసుకున్నాను. ఇలాగా చూడండి, ఇందులోకి కొద్దిగా తీసుకున్నాను కదా. మనం ఎంతైతే లిక్విడ్ని తీసుకుంటున్నామో, అంటే ఈ టచ్ వుడ్ని తీసుకుంటున్నామో అందులోకి నాలుగవ వంతు వేసుకోండి, టిన్నర్ అనేది సరిపోతుంది. సో నాలుగవ వంతు టిన్నర్ని యాడ్ చేసుకోవాలి. సో డైరెక్ట్ మనం ఇలాగా అసలు వేయకూడదండి. ఇలా వేసేసామంటే మాత్రం మనం పాలిష్ వేసేటప్పుడు షైనింగ్ అనే కాదు, ముద్దలాగా వస్తుందన్నమాట. చూడ్డానికి మొద్దు బారిపోయినట్టు ఉంటుంది ఫర్నిచర్ అంతా కూడా. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇలాగా కొద్దిగా టిన్నర్ అనేది యాడ్ చేసుకోండి. తీసుకున్న దాంట్లో నాలుగో వంతు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం బ్రష్తో వేసేటప్పుడు కూడా అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, బ్రష్ని కదుపుతూ ఉంటాం కదా, చాలా అంటే చాలా ఫ్రీగా మూవ్ అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే నేను ఈ లిక్విడ్ని అయితే కలిపేశాను కదా టిన్నర్ వేసి. ఇప్పుడు ఒక బ్రష్ ఒకటి తీసుకున్నాను. మనకి దీనికి ఎక్కువ ఐటమ్స్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా టచ్ వుడ్ బాటిల్ తీసుకోవడం, ఒక టిన్నర్ కొంచెం టిన్నర్ యాడ్ చేసుకోవడం, ఇలా బ్రష్ తీసుకుని పెయింట్ లాగా వేసేసుకోవడం, అంతే, చాలా ఈజీ. సో ఫస్ట్ అయితే మంచం చూస్తున్నారు కదా, మొత్తం కూడా వెలవెలబోయినట్టు అయిపోయిందనమాట. అంటే నార్మల్గా మనం ఇంట్లో యూజ్ చేసేదైనా సరే ఎక్కువగా రఫ్ అయ్యే ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ తల పెట్టుకోవడం అని కూర్చోవడం అని అలా ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ప్లేస్లో అయితే బాగా రఫ్ అయిపోయినట్టుగా అయిపోయింది, కొంచెం గీతలు పడినట్టు అలా అయిపోయిందనమాట. ఒకవేళ మీకు ఇంకా బాగోలేదు, అసలు నీట్నెస్ అనేది కొంచెం కూడా లేదు అనుకునే వాళ్ళైతే రఫ్ పేపర్ ఉంటుంది కదా, రఫ్ పేపర్తో ఒకసారి మంచం మొత్తం కూడా రఫ్ చేసేసి తర్వాత అయితే వేసుకోవచ్చు. నాకైతే అంత అవసరం లేదనమాట ఇక్కడ, అందుకోసమే నేను ఇలాగ వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా మీకు చూపించలేదు, వీడియో తీసేదానికంటే ముందే నేను ఒక క్లాత్తో ముందు ఒకసారి తుడిచేసాను. తర్వాత ఒక బ్రష్ ఒకటి తీసుకుని బ్రష్తో కూడా ఇలా పికాక్స్ మధ్యలో చిన్న చిన్న లేయర్స్ లాగా ఉన్నాయి కదా, ఇందులో ఉన్న డస్ట్ మొత్తం కూడా రిమూవ్ చేసేసాను. ముందైతే మనం ఆ పని చేయాలి. సో నేను వీడియో తీయడం అయితే మర్చిపోయిన టైంలో అసలు గుర్తులేదనమాట, అందుకోసమే చూపించలేకపోయాను. సో మీరైతే ఫస్ట్ ఒకసారి నీట్గా క్లాత్తో తుడిచి అప్పుడు పెయింట్ అనేది వేసుకోండి ఇలాగా. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఫస్ట్ చూసిన దానికి ఇప్పటికీ డిఫరెన్స్ అనేది డెఫినెట్గా తెలుస్తుంది.
ఇంకా వేయక ముందు అయితే పీకాక్ అనేది ఇలా ఉందన్నమాట. అసలు షైనింగ్ అనేది ఏమీ లేకుండా వేసిన తర్వాత ఇలా షైనింగ్తో కనిపిస్తుంది. సో ఇంకా పీకాక్కి వచ్చి పైన ఉన్న లేయర్ అయితే పోయింది. ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. కావాలంటే ఏదన్నా మళ్ళీ బ్లాక్ కలర్ వేసుకుని తర్వాత అయితే వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను అంత అబ్జర్వ్ చేయలేదు మంచాన్ని. సో లేదంటే కొంచెం అంటే బ్లాక్ కలర్ కూడా ఇలాగా కాట్కి అంటే వుడ్కి వేసుకుని బ్లాక్ కలర్ వేసేసి తర్వాత వేసేద్దాం అనుకున్నాను. తర్వాత అనిపించింది అలా వేయాల్సింది అని. సో బ్యాక్ సైడ్ కూడా మొత్తం పాలిష్ అనేది వేసేసాను.
ఫ్రెండ్స్, మా అమ్మ కొంచెం గీర ఎక్కువ, వీడియోస్ అవి చూడండి, గీర చేస్తుంది చూడండి.
సో వేసిన తర్వాత ఇంకా ఇదైతే చైర్స్ అనమాట. డైనింగ్ టేబుల్ పైన చైర్స్ ఉంటాయి కదా, ఆ చైర్స్ ఇవి. సో చైర్కి చూస్తున్నారు కదా ఎంత డ్యామేజ్ అయిందో.
కన్నంలో
ఇది మొత్తం కూడా పైన ఉన్నదంతా కూడా విరిగి వచ్చేసింది అనమాట. ఇది ఎప్పుడు జరిగిందంటే మేము రెంట్ హౌస్ నుంచి ఇక్కడికి ఇల్లు అనేది మారేటప్పుడు, అంటే ఫర్నిచర్ మొత్తం కూడా రెంట్ హౌస్ నుంచి ఓన్ హౌస్ దగ్గరికి తెచ్చేటప్పుడు దీనిపైన ఏదైనా పడిందో ఏమో తెలియదు కానీ పైనుంచి వాళ్ళు అందిస్తూ ఉంటే అప్పుడు ఇలా విరిగిపోయిందని చెప్పారనమాట.
ఇది మొక్కు డబ్బా గ్రే.
సో అది ఇంకా మేము ఏం చేసేది లేదు కాబట్టి ఈ వడ్రంగి బ్రహ్మంగారు ఉంటారు కదా, ఆయన వచ్చినప్పుడు గమ్ పెట్టి అంటించారు, అది అలాగే ఉంటుందండి ఇంకా అని చెప్పారనమాట.
రాజీ వాళ్ళ అమ్మ రాజీ బండి నుంచి పడిపోయారంట.
సో ఇంకా నేనైతే మరీ ఇంతలా కనిపిస్తే బాగోదు కదా చూడడానికి, కొంచెం ఏదైనా
ఏ ఈ పెన్సిల్ ఎరేజర్లో ఎంగితే ఉండాలి మనిషి. వెనకాల బ్రేక్
ఫోటో తీ.
చేయాలి, ఇలా దీన్ని అంటిస్తే ఇంకా ఊడిపోకుండా ఉంటుంది కదా అని ఇంకా ఇలా వినులేక్ అనేది తెప్పించాను అనమాట.
వేయబోయి ఎదర బ్రేక్ వేసిందంట వాళ్ళ అమ్మ. పడిపోయారంట, కాలు కొట్టేశారంట. నేను అసలు లెగలేదంట వాళ్ళ అమ్మ.
ఇది మక్ అంటారు కదా, వుడ్కి పెట్టుకునే మక్ అనమాట.
ఏండి
ఇది మక్కు ఏమంటే
కలకత్తాకి
ఏండి
ఎక్కడైనా మనకి షాప్లో అడిగితే ఇచ్చేస్తారు. నాకు కూడా వీటి గురించి మరీ ఎక్కువేమీ తెలీదు.
పరామరికి వెళ్తారేమో అని
నేను నార్మల్గా వుడ్కి పెట్టే మక్కు ఇంతకు ముందు కూడా చూసాను అనమాట.
బట్టలు
అది తీసుకురమ్మంటే మా హస్బెండ్ తీసుకొచ్చారు. సో దీన్ని అయితే ఇంకా పెట్టేస్తున్నాను.
తీయి.
ఆపండి బాబు.
నార్మల్గా ఇదైతే మనకి గ్రే కలర్లో ఉంటుంది, పైన కూడా ఇలా వాటర్ లాగా ఉంటుందన్నమాట. ఇది వంపేయచ్చు, లేదంటే అలానే ఉంచవచ్చు, అంటే లోపల ఉన్నది పాడైపోకుండా ఉంటుంది. సో ఇలాగా కొద్దిగా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసి కొంచెం తీసుకుని కొద్ది కొద్దిగా అప్లై చేసుకుంటూ ఆ హోల్స్ అనేవి ఫిల్ చేసేసాను అనమాట. హోల్స్లో మనకి అంటే హోల్స్ అనేవి బయటికి కనిపించకుండా ఫిల్ చేశాను. ఇది టేక్ వుడ్ కాబట్టి దీనిపైన ఏది వేసినా సరే బయటికి కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఇంతలాగా కూడా కనిపించకుండా నేను కొద్దిగా అవి ఇవి యూజ్ చేసి కవర్ చేశాను. దాన్ని ప్రస్తుతానికైతే ఇలా చేశాను. మళ్ళీ ఒక వీడియో అనేది చేస్తాను, దాన్ని ఇంకా నీట్గా అసలు కలర్ అనేది కనిపించకుండా చేస్తాను. అది కూడా మీకు డెఫినెట్గా పెడతాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎలా వేసానో అనేది చూపిస్తున్నాను, అదైతే చూడండి. ఇంకా ఇక్కడైతే ఇలా మక్క అనేది తీసుకుని వేస్తున్నాను కదా, ఎంత చాలా మక్క అనేది లోపలికి వెళ్ళిపోతుంది. పెద్ద హోల్ ఉంది కదా లోపల, మొత్తం విరిగిపోయింది కాబట్టి ఆ లోపల ఉన్న హోల్ మొత్తాన్ని కూడా ఇలా మొత్తం కూడా క్లోజ్ చేయాలి కాబట్టి ఇలా వేసేస్తున్నాను అనమాట. ఎక్కడైతే హోల్ ఉందో దాన్ని మొత్తం కూడా పొడవుగా ఉంది, విరిగిపోయిన ప్లేస్ అంతా కూడా ఇలా క్లోజ్ చేయాలని నేను ఇందులోకైతే మక్కు వెళ్ళే వరకు అలా వేసి, ఇంట్లో మనకి ఇలా వాళ్ళు పెయింట్ వేసే వాళ్ళ దగ్గర ఉన్నాయి కానీ పెద్ద పెద్ద నైఫ్ లాంటివి ఉన్నాయి కానీ అవి వాటితో ఇంకా కుదరదనమాట. అందుకే నేను ఒక టైల్ ఒకటి తీసుకున్నాను. టైల్ తీసుకుని చిన్న టైల్ ముక్క దాంతో వేసేసాను. వేసిన తర్వాత ఇలా నైఫ్ తీసుకున్నాను అనమాట. నైఫ్ తీసుకుని దీన్ని మొత్తం కూడా ఇలా క్లీన్ చేస్తున్నాను. అంటే పైన లేకుండా ముద్దలాగా లేకుండా మొత్తం కూడా సాఫ్ట్గా వచ్చే విధంగా ఇలా తీసేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని క్లాత్ మొత్తం కూడా తుడిచేస్తున్నాను. అంటే సైడ్ ఎక్కడ అంటుకుపోకుండా ఉండడం కోసం క్లాత్ మొత్తం తుడిచేస్తున్నాను. ఇది మొత్తం కూడా ఇలా చేసేటప్పుడు అసలు బాగోలేదు, మొత్తం పెయింట్ అయిపోయింది అనిపిస్తుంది, కానీ క్లీన్ చేసేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. సో మొత్తం కూడా క్లీన్ చేసేసాను. తర్వాత దీనికి ఇది ఆరడానికి కూడా మనకి టైం పడుతుంది. కనీసం ఒక టూ అవర్స్ అయినా పక్కన పెట్టేసి ఆరనివ్వాలి. ఇంకా ఇది క్లీన్ చేసేసి అక్కడ లేకుండా మొత్తం పక్కన పెట్టేసి ఆరనిస్తున్నాను. అది ఆరేలోపు ఇక్కడ మంచానికి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా చైర్ ఆరడానికి ఇంకా టూ అవర్స్ పడుతుంది. ఈలోపు ఈ పని అయినా అయిపోతుంది కదా, ఇంకా దాంతో కూర్చుంటే పని అవ్వదు. ఈరోజు ఇంకా చాలా వరకు ఫర్నిచర్ అనేది ఇలాగా మొత్తం అన్నింటికి కూడా ఈ టచ్ వుడ్ అనేది వేసేయాలని డిసైడ్ అయిపోయాను. ఏదైనా తలుచుకున్నానంటే వెంటనే అయిపోవాలన్నమాట మనకి. సో ఇంకా అది చెయ్యాలి అంటే వెంటనే చేసేయాలి. అది అయ్యే వరకు మనశ్శాంతి కూడా ఉండదు, పని అయ్యే వరకు కూడా. అందుకోసమని ఇంకా తర్వాత ఒక మంచానికి అయితే వేస్తున్నాను. ఈ మంచానికి వచ్చి ప్లేవుడ్ వేయించామన్నమాట. నార్మల్గా నవ్వారు ఉంటుంది కదా, నవ్వారి మంచం. ఆ నవ్వారు మంచానికి నవ్వారు అనేది తీసేసి ప్లేవుడ్ అనేది ఫిక్స్ చేయించేసాము. సో అంటే బోల్ట్ వేసేసి ప్లేవుడ్ బయటికి రాకుండా ఫిక్స్ చేయించేసామన్నమాట. ఇంకా దీనికైతే పాలిష్ వేసేస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా వైట్గా మొత్తం కూడా పాలిపోయినట్లుగా అయిపోయింది కదా. ఇంకా దీనికి పాలిష్ వేస్తే మాత్రం నిజంగా అసలు కొత్త మంచంలాగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సో మనకి ఒక టూ హండ్రెడ్ పెట్టామంటే ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తానికి కూడా ఈజీగా పాలిష్ అనేది వేసేసుకోవచ్చు. ఎంతటి పాత ఫర్నిచర్ అయినా సరే తళతళ మెరవాల్సిందే. సో మా ఇంట్లో మొత్తం కూడా అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు ఈ ఫర్నిచర్ని చూస్తుంటే చాలా డల్గా నీరసంగా అనిపించేదన్నమాట. సో ఇంకా ఇవి వేసిన తర్వాత చాలా బాగుంది. సో తర్వాత ఏంటి అంటే మీరు కావాలి అనుకుంటే డబుల్ కోటింగ్ కూడా వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు ఏంటంటే కనీసం ఒక రోజైనా వదిలేయండి, వదిలేసి నెక్స్ట్ డే వేసుకోండి. నాకైతే ఫస్ట్ కోటింగ్ అయితే సరిపోయింది. అంటే మరీ ఎక్కువ పాలిపోయినట్లుగా పాడైపోయినట్లుగా ఏమీ అవ్వలేదన్నమాట. అందుకోసమని నేను ఒక కోటింగ్ మాత్రమే వేసాను. ఒకవేళ అవసరమైతే తర్వాత వేస్తాను, కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకా పాలిష్ వేయాల్సిన అవసరం అయితే లేదు, సరిపోయింది ఒక కోటింగ్ వేస్తే. తర్వాత వచ్చి ఇంకా ఫర్నిచర్ చైర్కి అంటే చైర్కి వచ్చి ఒక చైర్కి మక్కు పెట్టేశాను కదా, మక్కు పెట్టిన చైర్ ఒకటి పక్కన పెట్టేసుకుని ఇంకా మిగిలిన వాటికైతే ఇలా వేసేసుకుంటున్నాను.
ఇంకా అన్నింటికి పాలిష్ వేసేసిన తర్వాత ఇంకా నైట్ అయ్యేసరికి మొత్తం మంచం అయితే ఫస్ట్ వేసేసాను కాబట్టి పూర్తిగా ఆరిపోయింది. అలాగే తర్వాత వేసినవి కూడా అన్నీ పూర్తిగా ఆరిపోయాయి అనమాట. ఒక టూ అవర్స్ అయితే మొత్తం పూర్తిగా ఆరిపోతున్నాయి. ఇంకా అంతకు మించి మనం టైం ఉంచినా సరే అవి పూర్తిగా ఆరిపోయే ఉంటాయి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంట్లో మంచం అయితే ఫిక్స్ చేసేసాము. బెడ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా హాయిగా బజ్జవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. ఈ వీడియోను చూస్తూ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో కూడా ఇలాంటి వుడ్ ఫర్నిచర్ ఉంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. మీ ఇంట్లో వస్తువులు కూడా తళతళ మెరిసేలా చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.